హాయ్ అండి, ఇవేంటో మీకు తెలుసా? ఎప్పుడైనా మీరు గాల్లో పెరిగే పొటాటోస్ని చూసారా? అవేనండి ఎయిర్ పొటాటోస్. ఇది ఒక మెడిసినల్ ప్లాంట్. మెడిసినల్ పర్పసెస్కి ఎక్కువగా యూస్ చేస్తారు. ఈ ప్లాంట్ యొక్క లీవ్స్, స్టెమ్, ట్యూబర్ అన్నీ కూడా మనకి చాలా మెడిసినల్ పర్పసెస్ కలిగి ఉంటాయండి. ఈ దుంపల్ని ఏంటంటే మనం కాల్చుకొని తినచ్చు, లేదా ఉడకబెట్టుకొని తినచ్చండి, లేదా కర్రీలా కూడా చేసుకొని తినచ్చు, పులుసులా కూడా చేసుకోవచ్చు. ఈ ఆకులు ఇలా హార్ట్ షేప్లో ఉంటాయండి. ఈ ఆకుల యొక్క పేస్ట్ మనకి స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ని ట్రీట్ చేయడానికి ఎక్కువగా ఉపయోగపడతాయి. ఈ స్టెమ్లోని ట్విగ్స్ ఇంకా టెండర్ షూట్స్ అనేవి మనకి పేస్ట్లా చేసుకొని యూస్ చేసుకుంటే అది డాండ్రఫ్ కంట్రోల్కి యూజ్ అవుతుందండి. ఈ దుంపలు కొంచెం చేదుగా ఉంటాయండి. దీన్ని పైల్స్, క్యాన్సర్, డయాబెటీస్ ఇలా చాలా డిసీజెస్ని క్యూర్ చేయడానికి యూజ్ చేస్తారు. వీటిని డ్రై చేసి పౌడర్ ఫామ్లో అమ్ముతారండి బయట. దీని గురించి నెక్స్ట్ ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను.